గురూజీ, త్వరలో శని, గురు మహాసంయోగం జరగబోతుందని విన్నా. దాని ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
శని గురు మహాసంయోగం అనేది అంతగా ఉత్పాతాలను సూచించేది ఏం కాదు.
ఓకే.
గురువేమో పాజిటివ్, శని అయితే నెగెటివ్. కొంతమందికి ఆయన అనుకూలుడు, కొంతమందికి వ్యతిరేకి.
అవును. అవును.
ఈ ఇద్దరి కలయికలో ఉంటే న్యూట్రల్ రిజల్ట్సే వస్తాయి కానీ ఎక్కువ ఉత్పాతాలు ఏమి రావన్నమాట.
ఆ! ఓకే.
అందుకోసం దానివల్ల ఏదో జరిగిపోద్ది అనేది అంతగా సమర్థనీయం కాదు.
ఆ! ఓకే. ఓకే. రైట్ గురూజీ, ఈ గ్రహాంతర జీవులుంటాయి గదా! వాటి గురించి ఎక్కడన్నా జ్యోతిష్యంలో ప్రస్తావన ఉందా?
గ్రహాంతర జీవుల ప్రస్తావన ఉంది.
అవునా?
ఇప్పుడు ఇదివరకే ప్రాచీన కాలంలోనే చెప్పారు.
ఓకే.
మన గ్రహం మీద ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి ఈ రకమైన జీవులు మన దగ్గర ఉత్పన్నమైనాయి.
ఆ!
అట్లాగే వేరే గ్రహాల మీద వేరే రకాల వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ఆ వాతావరణ పరిస్థితుల్లో ఉండే జీవగణం ఉంటుంది కదా, అది మనకు అందదు, మన దృష్టికి అందదు.
అచ్చా!
మన మైక్రోస్కోప్ కనిపెట్టేదాకా ఇన్ని లక్షల సూక్ష్మక్రిములు ఉన్నాయని ఎవరికి తెలియదు.
మనకే తెలీదు. అవును.
అటువంటప్పుడు వాటిని గమనించడానికి మనకి ఎంత పరికరాలు కావాలి?
ఓహో!
ఇప్పుడు మనం ఇదివరకు మనం చంద్రమండలం మీద కొన్ని రాకెట్లు పంపించాం.
అవును.
అవి కొన్ని సక్సెస్ఫుల్గా దిగి అక్కడ దిగినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి.
<clears throat>
అక్కడ కావటానికి కారణం ఏంటి? అక్కడ కూడా ఒక శక్తి అనేది ఉంటుంది.
ఓకే.
అట్లాగే మన ఆకాశం నుంచి మన కిందకి విమానాలు దిగాలన్నా ఎగరాలన్నా కూడా కొన్ని శక్తులు ఖేచరాలు అంటారు అనమాట.
అవును.
అటువంటివి ఉంటాయి అన్నమాట. సో ఇటువంటి వాటి గురించి, గ్రహాంతర వాసుల గురించి కూడా చెప్పారు. ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయి, ఎన్ని రకాల ఉన్నారో చెప్పారు. సుర, నర, యక్ష, కిన్నెర, గంధర్వ, కింపురుష ఇటువంటి రకాలన్నీ జనావళి, గంధర్వ ఇలా అన్నీ చెప్పారు. వాళ్ళందరిలో ఒక్కొక్కరు ఒక్కొక్క లోకంలో ఉంటారు. అవి వాటిని మనం చూసుకుని తెలుసుకునే టెక్నాలజీ ఇంకా మనకు రాలేదు.
ఆ!
ఆ టెక్నాలజీ వచ్చినప్పుడు వాటిని మనం కూడా గమనించవచ్చు.
అచ్చచ్చచ్చ! అబ్బా!
ఈ గ్రహాంతర వాసులు అనేది ఈ కొంతకాలం నుంచి వచ్చింది.
<clears throat>
వాళ్ళు వస్తారు, వాళ్ళ టెక్నాలజీ ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ ఫ్లయింగ్ సాసర్స్ అనేటువంటి అక్కడి నుంచి వచ్చినాయి.
ఓకే. అవునవునవును.
అవి కొన్ని ఇప్పుడు మనం అందుకునే తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాము. కొన్ని తెలుస్తున్నాయి, ఇంకా కొన్ని తెలియవు.
ఓకే. రైట్. ఈ సౌర తుఫాన్లు త్వరలో ప్రపంచాన్ని చాలా బీభత్సం సృష్టించబోతున్నాయని విన్నా నేను. ఏం జరుగుతది గురుగారు?
సూర్యుడే మండుతున్న అగ్నిగోళం.
ఆ!
సూర్యుడు హీలియం అన్నమాట. అక్కడ అణుశక్తి విచ్ఛేదనం అయ్యి వాయువులు వచ్చిన హీలియము.
అవును.
అన్నిటికైనా తేలికైన వాయువు, మండే వాయువు హీలియం అన్నమాట.
హ్మ్.
హైడ్రోజన్ నుంచి వచ్చింది.
హ్మ్.
సో ఎప్పుడు కూడా సూర్యుడి మీద తుఫాన్లు జరుగుతాయి, ఒక్కొక్క విస్ఫోటం జరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఎట్లాగైతే మన భూమి మీద ఒక అణుబాంబు ఎక్కడైతే పేల్చారో అక్కడ కొంత విస్ఫోటం వస్తుంది, దాని శక్తి వస్తుంది, దానివల్ల వాయువుల ప్రభావితం.
అవును. <clears throat> అవును.
అట్లాగే సూర్యుడి మీద నిరంతరం జరుగుతున్నాయి.
అచ్చా!
ఆ నిరంతరం తను సూర్యుడు తను మండిపోతూ లోకానికి వెలుగునిస్తున్నాడు.
ఆ!
ఎట్లాగైతే అలాగే ఒక తండ్రి తను కష్టపడి పనిచేసి సంపాదించి కుటుంబాన్ని పోషించుకుంటాడు. ఆ రకంగానే సూర్యుడు తను తను దగ్ధమవుతా ఈ కుటుంబాన్ని అంతా పోషిస్తున్నాడు అనమాట.
ఆ సూర్యుడి మీద ఇటువంటి జరిగినప్పుడు వాటి ప్రభావం మన మీద వస్తుంది. ఆ ప్రభావం అన్ని గ్రహాల మీదకి వస్తుంది. ఈ భూమి మీద ఎక్కువ ఈ మన జీవగణం ఉన్నది కనుక మనం దాన్ని మన ఫిజికల్గా తెలుసుకుంటున్నాము. ఆ ఎటువంటి వచ్చినప్పుడు ఏ రకం వస్తుంది, ఏ సంవత్సరంలో సూర్యుడు ఎన్ని కిరణాలు ఇస్తాడు, ఏ రకమైన ప్రభావం వస్తుంది అనేది కూడా ఇదివరకే చెప్పారు. దాని ప్రకారమే సూర్యుడు ఏ రకంగా ఉంటే ఎటువంటి ఋతువులు ఏర్పడతాయి, ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయి చెప్పారు. అవి ఇప్పుడు కూడా మనం తెలుసుకున్నాం. ఈ రకమైనది ఎప్పుడో మన వాళ్ళు గ్రంథస్థం చేసి పెట్టారు. దాని మీద ఇంకా మరింత విస్తృతంగా పరిశోధన చేసుకుంటాం.
graha yuddham అంటే ఏంటి గురుజీ? గ్రహాల మధ్య యుద్ధం జరుగుతుందా?
graha yuddham ఏంటంటే గ్రహాలన్నీ వాళ్ళ వాళ్ళ దారిలో వెళ్తూ ఉంటాయి కక్షల్లో. ఆ కక్షల్లో వెళ్తున్నప్పుడు మనకి మనం చూస్తే అవి పక్క పక్కన కనిపిస్తున్నాయి, కానీ ఎవరి ట్రాజెక్టరీ వాళ్ళదేనమాట. ఎవరి లైన్ వాళ్ళు 6 లైన్ రోడ్ మీద తిరుగుతూ ఉంటారు.
వాళ్ళు
అప్పుడు మనం చూసినప్పుడు భూమితో పాటు సమాంతరంగా వచ్చే గ్రహాలు కుజుడు ఉంటాడు, భూమి పుత్రుడు అని, భూమి తర్వాత కుజుడు. ఆ కుజుడు జరుగుతున్నాడు, పక్కన ఇంకో గ్రహం మూవ్ అవుతూ ఉంటుంది. అప్పుడు కుజుడు కక్షలోకి వేరే గ్రహం ప్రవేశిస్తే దాన్ని graha yuddham అంటారు అనమాట. కుజుడితోటి చేరిన ఏ గ్రహమైనా యుద్ధం అంటారు అనమాట. ఈ గ్రహాల గతుల్లో ఏం చేస్తారంటే వక్రం, మందగమనం, అనువక్రం, అస్తంగత్వం, సమాగమం, ఇన్ని రకరాలు వస్తాయన్నమాట. ఈ కుజుడితో కలిసిన గ్రహాలు యుద్ధం అంటారు. ఆ కుజుడు అప్పుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూస్తే ఆ కుజుడి కన్నా ముందున్న నక్షత్రంలో ఉన్న గ్రహం ఏమో జయగ్రహం అంటారు. కుజుడికి వెనకాల ఉన్న నక్షత్రంలో ఉన్న గ్రహాన్ని పరాజిత గ్రహం అంటారు. ఈ రకంగా ఆ దాని గ్రహ కుజుడితో కలిస్తేనే graha yuddham అన్నారు, కానీ మిగతా వాడితో graha yuddham కాదు. అది సమాగమం. సూర్యుడితో కలిస్తే అస్తంగత్వం, చంద్రుడితో కలిస్తే సమాగమం, కుజుడితో కలిస్తే యుద్ధం అన్నారు. ఇవి కాక గ్రహాలు గతులు ఉంటాయి అన్నమాట. మందం, మందతరం, వక్రం, అనువక్రం, శీఘ్రం, అతి శీఘ్రం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అవి ఈ స్తంభన అనేది ఒకటి చెప్తారు. స్తంభన అంటే రెండు ఈక్వల్ గా వెళ్తున్నట్టు అనమాట. ఎక్కువ కుజ స్తంభన ఒకే రాశిలో ఉండిపోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు శని వక్రం అన్నారు. వక్రం అంటే ఏంటంటే రుజుమార్గంలో ముందుకు వెళ్ళకుండా బ్యాక్ వెళ్తాం. మనం కారు ఫార్వర్డ్ డ్రైవింగ్ చేసుకుంటున్నాం, రివర్స్ చేయాలంటే ఆ రివర్స్ చేయడానికి దారి ఎక్కువ ఎక్కువ ఉన్నది, అప్పుడు ఎంత దూరం చూసుకుంటాం? ఆ రకంగా మనం కారు ఎట్లయితే రివర్స్ చేస్తున్నామో అదే వక్రం అనమాట. గ్రహం ముందుకు వెళ్ళకుండా వెనక నుంచి వెళ్తే రివర్స్ గేర్లో వెళ్తే వక్రం. ఇది స్తంభన అంటే మన భూమితో పాటుగా ఈ గ్రహం ప్రయాణించే సమయంలో మనతో పాటే ఉన్నట్టు ఉంటుంది అనమాట. మనం రోడ్డు మీద వెళ్తుంటే రెండు వెహికల్స్, మన వెహికల్ వస్తుంది, ఇంకో వెహికల్ మనల్ని ఓవర్టేక్ చేయడానికి లెఫ్ట్ వస్తుంది. వాడు మనం ఒకే స్పీడ్లో ఉన్నామంటే వాడు వెళ్ళడు, మనం వెళ్ళం. అదే స్తంభన అనమాట. వాడు పోయి వాడు కొంచెం స్పీడ్గా వెళ్ళైనా మనకి దాటాలి, లేదా మనం స్పీడ్ తగ్గించైనా వాడిని పోనివ్వాలి. ఓవర్టేక్ చేయటం అనమాట. ఈ ఓవర్టేక్ చేయటం అనేది ఇది అనమాట.
సంభవం.
గ్రహాల గతులు తప్పాయంటారు అప్పుడప్పుడు. ఏంటది ఇదేనా సరదాగా అంటారా?
గ్రహాలు గతులు తప్పడం అంటే భూమికి తిన్నగా వచ్చిన గ్రహాల ప్రభావం మన మీద డైరెక్ట్‌గా ఉంటది.
అవును.
జస్ట్ లైక్ లైట్ అన్నమాట.
ఆ!
మన మీద లైట్ ఫోకస్ వచ్చింది.
ఆ!
ఒకసారి పైన, ఒకసారి కింద, ఒకసారి మీడియంలో వచ్చింది. అట్లా గ్రహాలు వస్తాయి.
ఆ!
తర్వాత ఏం జరుగుతాయి? కొన్ని గ్రహాలు ఈ భూకక్ష కన్నా పైన గాని, కింద గాని వెళ్తాయన్నమాట. అప్పుడు వాటి ప్రభావం మన మీద రాదు.
ఆహా!
అదేనన్నమాట. ఈ గురువు, శుక్రుడు అస్తంగత్వం చెందటం, లేతే మనకన్నా పై లెవెల్‌కి కానీ, కింద లెవెల్‌కి కానీ వెళ్ళినప్పుడు వాటి ప్రభావం మన మీద ఉండదన్నమాట.
ఓహ్!
దాన్నే గ్రహాల గతులు తప్పినాయి అంటారు.
అచ్చచ్చచ్చ!
మనకు ఉపయోగించి మనం కూర్చున్నాం రూమ్‌లో, కరెంట్ పోయింది.
అవును.
ఏమైంది? సరే ఒక లైట్ వచ్చింది.
లైట్లు గతులు తప్పాయన్నమాట.
చిన్న లైట్ ఎక్కడి నుంచో ఒక వెలుగు వచ్చింది.
<chuckles> ఓకే.
అది సరిపోదు.
అవును.
అట్లా అన్నమాట. ఈ గ్రహాలు అన్నీ కూడా వాటి ప్రభావాన్ని మనకి ఎంతవరకు కావాలో అంతవరకే మన మీద ప్రసరించాలి.
హ్మ్.
అవి మంచి ఫలితమైతే శుభాలు జరుగుతాయి. చెడు ఫలితమైతే చెడు జరుగుతుంది. అది తెలుసుకుని ఏ రకమైన ప్రభావం వస్తుందని చెప్పేది జ్యోతిష్య శాస్త్రం.
ఓహోహో!
ఆ చెడు ఎక్కువ ఉంటే ఎవరు ఏం చేయలేరు. మంచి ఎక్కువ ఉంటే మంచి జరుగుద్ది. ఈ మధ్యలో ఉన్న పరిస్థితులు తెలుసుకుని వాటికి సరైన యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు పవర్ కట్ మనకు చెప్పేస్తారు. 2 అవర్స్ పవర్ కట్ అని చెప్తారు.
అవును. అవును.
అప్పుడు ఆ టైంకి మనం రెడీ అవుతాం. కొన్ని పనులు మనం ప్లాన్ చేసుకుంటాం.
హ్మ్.
అట్లా కాకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్ పవర్ కట్ ఉంటది. ఆల్ ఆఫ్ the sudden పోతుంటాయి.
అవును. అవును.
అటువంటియే ఇటువంటి గ్రహగతులు తప్పడం, గ్రహ విధి వక్రించడం అనేది.
అచ్చచ్చచ్చ! అవును. అట్లా గ్రహణాలు గురువుగారు.
ఇవన్నీ.
ఈ గ్రహణాలకును ఇప్పుడు జరిగే వైపరీత్యాలకు ఏమైనా సంబంధం ఉంటదా?
గ్రహణాల ప్రభావం తప్పనిసరిగా ఉంటది.
అవునా? ఆ!
ఎందుకంటే సూర్యుడు, చంద్రుడే మనకు పాలకులు.
అవును.
సూర్యుడు వెలుగు వచ్చి అన్నీ జరుగుతున్నాయి. అట్లాగే సూర్యుడి నుంచి వెలుగు తీసుకుని సూర్యుడు లేని సమయంలో మనం జీవరాశిని నడిపిస్తున్నవాడు చంద్రుడు అన్నమాట.
చంద్రుడు. అవును.
చంద్రుడు భూమికి ఉపగ్రహం. సూర్యుడి నుంచి వెలుగు చంద్రుడికి వస్తే చంద్రుడి నుంచి మనకు వస్తుంది.
అవును.
అందుకు రాత్రులు అహోరాత్రం అంటారు. ఒక పగలు, ఒక రాత్రి.
ఆహా!
ఈ సూర్యుడు మనం 24 గంటలు మన భూమికి సూర్యుడి చుట్టూ తిరగటానికి పెడితే ఒక భాగం సూర్యుడి వైపుకి, రెండో భాగం ఆపోజిట్లో ఉంటే అక్కడ చీకటి, అది రాత్రి.
అచ్చా!
ఆ రాత్రి సమయంలో కావలసిన వెలుగు కోసం సూర్యుడి నుంచి వేడిని తగ్గించి వెలుగిచ్చి ప్రాణికోటి ఉత్పన్నం చేయడానికి చంద్రుడు అనే సిస్టమ్ పెట్టారనమాట.
అబ్బా!
ఏది చూడండి, ఏ బీజాలు మొలకలు రాత్రులే మొలుస్తాయి కానీ పగలు ఏ మొక్కలు మొలవు.
ఆ! అవును. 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 ఎందుకలా?
నర్సరీ అనమాట. చంద్రుడే అమృతకారకుడు.
అచ్చా!
చంద్రుడి కిరణాలనే అమృతం అంటారు. ఆ అమృతత్వంతోనే జీవం ఉద్భవిస్తుంది. అది నర్సరీ. చిన్నపిల్లల్ని మనం ఒక సంవత్సరం దాకా బయటికి తీసుకెళ్ళాం. ఎందుకు తీసుకెళ్ళాం? నర్సింగ్ అనమాట అది.
ఓకే.
ఆ రకంగా ఈ బీజాల నుంచి అన్ని జీవులు ఉద్భవించిన తర్వాత వాటికి కొంతకాలానికి ఇంకా ఎనర్జీ ఎక్కువ కావాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు సూర్యుడి శక్తి కిరణజన్య సంయోగ క్రియ, ఫోటోసింథసిస్ అంటారు.
ఆ! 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 అవును.
మొక్కలు సూర్యుడి నుంచి వెలుగు గ్రహించి భూమి నుంచి నీరు తీసుకుని ఆ రెండింటిని కల్పించి ఆకులు, స్టార్చ్ ఇవన్నీ ఏర్పడుతుంది.
అవును. అవును.
ఇదంతా మరి భగవంతుడు పెట్టిన సిస్టమ్ కాదు కదా.